గుప్పెడంత మనసు మార్చ్ 30వ తారీఖు ఎపిసోడ్. మను కాలేజీలోకి రీఎంట్రీ. రిషిని మర్చిపోతున్న వసుధార ఫుల్ హ్యాపీ. 3 నెలలు రిషి సార్ ఎక్కడున్నా మీ ముందుకు తీసుకుని వస్తాను. నేను బతికి ఉన్నానంటే రిషి సార్ బతికి ఉన్నట్టే. మా శరీరాలు వేరు కానీ ప్రాణం ఒకటే. ఒక ప్రాణం లేకున్నా ఇంకొక ప్రాణం. అనుపమ మనువులు తల్లిదండ్రులకైనప్పటికీ ఎప్పుడూ ఇలా విడివిడిగా ఉంటున్నారు. అసలు మను అనుపమ అని అడిగిన ప్రశ్న ఏంటో కనిపెట్టేస్తుంది దేవయాని. నా తండ్రి ఎవరు అని అనుపమాని మను నిలదీసి ఉంటాడు. అందుకే అనుపమ అతన్ని దూరం పెట్టేసింది. అనుపమ భర్త ఎవరో చెప్పకూడని వ్యక్తి అయి ఉంటాడు కాబట్టి ఆమంత రహస్యంగా ఉంచింది. తన కొడుకు శైలేంద్రతో చెప్తుంది దేవయాని. ఇక ఈరోజు ఎపిసోడ్లో ఏమైందంటే, అనుపమ మీ భర్త ఎవరు అని పదే పదే అడిగినా ఆమె నిజం చెప్పడం లేదు. కనీసం మనుకి వాళ్ళ నాన్న పేరు తెలుసు అని అడిగాడు. అప్పుడు కూడా అనుపమ మౌనంగానే ఉంది. అంటే వాడికి వాళ్ళ నాన్న పేరు తెలియనట్టే కదా. దాని గురించి అనుపమాని గుచ్చి గుచ్చి అడుగుతుందంటే అనుపమ కళ్ళలో నీళ్లు తిరగడం చూశాను. ఆ కన్నీళ్ళలో ఆవేదన ఉంది అని శైలేంద్రతో అంటుంది దేవయాని. ఏ మను కాలేజీకి రాకపోతే నష్టమా? ఆ మాటతో అనుపమ ఏ మను కాలేజీకి తిరిగి రాకపోతే ఏమవుతుంది? ఇంతకు ముందు అతను లేకుండా కాలేజీని నడిపారు కదా అని అంటుంది. అవును మేడం, నడిపాం, కానీ మన కాలేజీ కష్టాల్లో ఉన్నప్పుడు మను గారే కదా కాపాడింది. పైగా ఆయన కాలేజ్ డైరెక్టర్ కూడా అని అంటుంది వసుధార. ఆ మాటతో కష్టకాలంలో కాపాడితే ఇప్పుడు కూడా ఉండాలా అని అంటుంది అనుపమ. మీరు చెప్పింది కరెక్టే మేడం, కానీ మను గారు కాలేజీ వదిలి ఎందుకు వెళ్ళిపోయారంటే మనం ఏం సమాధానం చెప్పాలి? జరిగిన దాంట్లో అసలు తప్పేముంది? మనం అపార్థం చేసుకున్న కారణాలను అందరికీ చెప్పలేం కదా మేడం అని అంటుంది వసుధార. ఇక ఈ సోది అలా సాగిన తర్వాత చివరికి సరే మీ ఇష్టం అంటుంది అనుపమ. మను గారికి ఎవరు చెప్పినా వినరు మేడం, మీరు కాలేజీకి రమ్మని చెప్తే బాగుంటుంది అని అంటుంది వసుధార. ఇక సీన్ కట్ చేస్తే కాలేజీలో శైలేంద్ర మను కోసం ఎదురు చూస్తుంటారు. అతను ఎదురు చూస్తున్నాడని మనుకు తెలిసినట్టు ఉంది. అందుకే కాలేజీకి ఎంట్రీ ఇస్తాడు మను. రిషి కోసం వెతుకుతున్నావా వసుంధర? ఎప్పుడమ్మా? అవ్వా, మేడంతో నేనే మాట్లాడాను, మీతో మాట్లాడమని చెప్పాను అని వసుధర అనడంతో మీరు చాలా గ్రేట్ మేడం, ఏదైనా అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టరు అని పులిహోర కలపడం స్టార్ట్ చేస్తాడు మను. అవునండి, నేను అన్నీ సాధిస్తాను, కానీ రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకోలేకపోతున్నాను. సార్ కోసం వెతకని ప్లేసే లేదు, అడగని మనిషే లేదు అని అంటుంది వసుధర. 3 నెలల్లో రిషి సార్ని వెతికి తీసుకొస్తా అని శపథం చేసింది మొదలు ఇప్పటి వరకు అసలు రిషిని వెతకడం కోసం చేసిన ప్రయత్నం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు.
సీరియల్ అయిపోయిన తర్వాత ఏమైనా వెతుకుతుందేమో కానీ అలా రిషి కోసం వెతుకుతున్నట్లుగా ఒక సీన్ కూడా చూపించలేదు. కానీ మనుతో మాత్రం రిషి సార్ గురించి వెతకని ప్లేస్ లేదని అడగని మనిషి లేడు అంటూ డైలాగ్ కొట్టింది. దాంతో మను, మీరేం బాధపడకండి మేడం, రిషి సార్ని వెతుకొస్తానని మీకు మాట ఇచ్చాను, నేను అదే పనిలో ఉన్నాను, రిషి సార్ ఖచ్చితంగా దొరుకుతారు అని అంటాడు మను. ఇంతలో అటెండర్ వచ్చి బోర్డ్ మీటింగ్ అంతా వచ్చారు మేడం అని పిలుస్తూ చెప్తాడు. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి సీరియల్లో తెలుసుకుందాం నెక్స్ట్ ఏం జరుగుతుందో.